హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే yummy yummy tasty tasty fish ఇగురు కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే chepalapulusu, చేపల ఫ్రై కంటే ఇదొక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని ఆహ్వాదిస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. మనం చేసుకునే ఈ కర్రీ అయితే సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే కనుక కర్రీ అనేది వస్తుంది. చూసారు కదా లుక్ ఎలా ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, చాలా ఎమ్మీగా వచ్చింది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలి. ఇందులో ఒక 2 ఉల్లిపాయలని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయని ఫుల్ ఒక వెల్లుల్లిపాయని అయితే కనుక రెబ్బలుగా చేసి వేసుకున్నాను. అలాగే 2 ఇంచుల అల్లం ముక్క వేసుకోవాలి. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి అవి కూడా వేసుకొని దీన్ని మిక్సీలో బరకగా కానీ లేదంటే స్మూత్గా కానీ ఎలా అయినా పేస్ట్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీన్ని అయితే ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. నాన్ వెజ్కి దేనికైనా కానీ ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి కంపల్సరీ 3-4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే తెచ్చి వేసుకొని దీంట్లో ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. ఈ లోపల ఇలా కుక్ అయింది కదా, ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒక గుప్పడైతే కనుక కొత్తిమీర తరుగును వేసుకోండి. కొత్తిమీర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఉంటే మాత్రం కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ స్టేజ్లో వేసుకొని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతూ ఉంటుంది చూడండి, మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటేసే అవకాశం ఉంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా దాన్ని పసుపు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే టేస్ట్ తగ్గ కారం, అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్, ఇంకా కాస్త గరం మసాలా పౌడర్, ఇవన్నింటినీ వేసుకోవాలండి. ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున మాత్రం అన్నీ వేసుకొని దీన్ని అయితే కనుక బాగా కలిపేసుకుందాం. ఇంకా మన ఛానల్లో సంక్రాంతి పిండి వంటలని చాలా పిండి వంటలు కూడా పోస్ట్ చేశానండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ చూసినట్టయితే కనుక ప్లీజ్ అండి ఫస్ట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి అయితే కనుక ఒక లైక్ అయితే వేయడం మర్చిపోవద్దు.
ఇలా నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 to 3 minutes అయితే కనుక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఏ మాత్రం మాడినా కానీ స్మెల్ అనేది వేరుగా వచ్చేస్తుంది, టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేపలను అయితే కనుక నేను ఒక చేపని, నేను తీసుకున్న చేప ఏంటంటే సందువా చేప అండి. ఏ చేప అయినా కానీ ప్రాసెస్ అయితే ఇదేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీటిని అన్నింటినీ కడాయిలో బాగా అమర్చుకోవాలి. పెట్టేసి కుక్ చేసుకోండి. మూత పెట్టేసి కుక్ చేసుకుని మరొక 2 మినిట్స్ అయితే కనుక బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అదే వాటర్లో వేసి పేస్ట్ చేసి వేసుకున్నాను కదా, ఆ పేస్ట్లో కాస్త వాటర్ వేసేసి ఆ వాటర్ అనేది వేసుకున్నాను. అలాగే వరకు బాగా పట్టిందండి. చేప ముక్కలు ములిగే వేసుకోండి. బాగా అడ్జస్ట్ చేసేసి ఒక్కసారి కడాయి కలిపి దీన్ని చేసుకుందాం. మనము వేసే ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. కలుపుకోమన్నాను కదా అని చెప్పేసి మరీ గరిటె పెట్టి కలిపేయొద్దండి. మరొక 5 మినిట్స్లో మన కర్రీ అయిపోద్ది అన్నప్పుడు మరి కాస్త కొత్తిమీరని అయితే వేసేసి మీడియం టు స్లిమ్లో అయితే కనుక లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే మనం వేసే ఆయిల్ పైకి తేలి బాగా కుక్ అవుతుంది. చూడండి, ఫైనల్లీ అయితే రెసిపీ ఎలా రెడీ అయిందో, రెడీ టు ఈట్ అండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. పులుసును పక్కన పెట్టేసి మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే ఈ కర్రీని అయితే ఆహ్వానిస్తారు.
బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.